ఫస్ట్ హర్యానా మాట్లాడదాం. హర్యానా పొద్దున్నే పాపం ఎనిమిదింటికి తొమ్మిదింటికి అంతా కాంగ్రెస్ వాళ్ళు జిమ్ చెక్కు చేయని ఓ సెలబ్రేషన్ స్వీట్ డ్యాన్స్ చేసి స్వీట్లు తినిపించేసుకుని అయిపోయింది అన్నారు.
డ్యాన్సులు కూడా వేసారు సార్ గాంధీ భవన్. ఉమ్.
బొక్క బోర్ల పడ్డారు. ఇప్పుడు already B J P already half way mark నలభై తొంభై సీట్లకి ఆల్రెడీ నలభై ఆరు సీట్లకు వచ్చేసింది.
ఉమ్. ఆ, నలభై ఆరు.
ఇంకా ఉన్న ఒకళ్ళిద్దరు ఇండిపెండెంట్ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తారు. సో కంఫర్టబుల్ మెజారిటీతో బీజేపీ ఫామ్ చేస్తారు అక్కడ. మూడోసారి రికార్డు ఈ హర్యానాలో ఇంతవరకు హర్యానా చరిత్రలో మూడోసారి ప్రభుత్వం ఏర్పడటం అనేది. దీనికి కారణం ఎవరు? కాంగ్రెస్. కాంగ్రెస్ యొక్క పతనావస్థ, కాంగ్రెస్ యొక్క దౌర్భాగ్యపు మాటలు, కాంగ్రెస్ దేశ దేశానికి విరోధంగా మాట్లాడటం, కాంగ్రెస్ చిల్లర మాటలు, అర్థం పర్థం లేని ఆధారాలు లేని మాటలు. వాడు పెట్రోడా రాహుల్ గాంధీ ముఖ్యుడు ముఖేష్ అంచాడు, పెట్రోడా సౌత్ ఇండియన్స్ వీళ్ళలాగా ఉంటారు, ఆఫ్రికన్స్ లాగా ఉంటారు, వాళ్ళేమో చైనీస్ లాగా ఉంటారు ఈస్ట్ ఇండియా వాళ్ళు. ఇలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి జనాల్లో కాంగ్రెస్ అసహ్యం అయిపోతుంది. భారతదేశం రంగులు, వర్ణాలు, భాషలు, కులాలు, మతాలు అన్నిటినీ దాటుకుని ఒక ఒక ఏకదేశంగా ఉంది. దాన్ని వీడు విభజించి మాట్లాడతాడు. చిల్లర బుద్ధి, చిల్లర వాడు. అందుకని ప్రజల్లో అసహ్యం అయిపోతుంది. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేస్తామని చెబితే రద్దు చేసింది, మళ్ళీ రీ రీఇన్కార్నేషన్ చేస్తామంటే కాంగ్రెస్ వాళ్ళు ప్రజలు ఎందుకు ఓట్లేస్తారు నీకు? జమ్మూ కాశ్మీర్లో, హర్యానాలో మీరు ప్రజలకు ఏం చేస్తారని చెప్పకుండా ప్రజలకు ఏం చేయగలరు, గతంలో ఏం చేశారు, మీ అధికారంలో ఉన్నాడు పదేళ్ల క్రితం ఏం చేశారు, ఇప్పుడు ఏం చేయగలరు? మీరు కుమ్ములాటలు, కొట్లాటలు, మీలో మీరు పొట్టుకుంటాలు అయ్యే తప్పితే ప్రజలు ప్రజలకు ఏం చేద్దాం ఏమి లేదు. బీజేపీ చేసింది అక్కడ. అంటే బీజేపీ సక్సెస్ అవటం కన్నా కాంగ్రెస్ యొక్క డిజాస్ట్రస్ పాలసీస్, కాంగ్రెస్ యొక్క డిజాస్ట్రస్ యాటిట్యూడ్, ఆ కాంగ్రెస్ నాయకులు ఇంకా ఆ పొగరు ఇది పోలా వాళ్ళకి. ఏదో మాది ఈ దేశం, మేము నెహ్రూ ఫ్యామిలీదే ఈ దేశం, మీరందరూ వల వలసకొచ్చిన వాళ్ళు మాది అన్న ఒక అహంకారం ఉంది. అహంకారం దిగల దిగకే ఇలా మాట్లాడతారు. వాళ్ళు అసలు భారతీయులు కాదు. ఈ నెహ్రూ ఫ్యామిలీ అసలు భారతీయ ఫ్యామిలీనా కాదు, హిందూ ఫ్యామిలీనా కాదు, వీళ్ళు గాంధీలా కాదు. వీళ్ళు అబద్ధపు గాంధీలుగా, అబద్ధపు భారతీయులుగా, అబద్ధపు హిందువులుగా ఈ దేశంలో చలామణి అయిపోతున్నారు. ప్రజలు బాగా ఇప్పుడు గుర్తించేశారు, వీళ్ళు అన్నీ అబద్ధమే, వీళ్ళు నివసిస్తున్న అబద్ధాల మేడలో, వీళ్ళ ఆలోచనలు అబద్ధాల పుట్టలోంచి వచ్చాయి, వీళ్ళ చే చేతలు అబద్ధాల కోణంలోంచి ఉట్టిపడాయి అని ప్రజలు గుర్తించారు. అందుకని వాళ్ళ ఫెయిల్యూరు వీళ్ళకి సక్సెస్ బీజేపీ. వీళ్ళ కాంగ్రెస్ ఉన్నంతకాలం బీజేపీకి దోకా లేదు. రాహుల్ గాంధీ ఉన్నంతకాలం ఉన్నంతకాలం అంతే. రాహుల్ గాంధీ పోయినాక అలా పార్టీని ఉండదు అనుకో. ఒక విదేశీ మహిళ బెసెంట్ తోటి మొదలైన ఆ పార్టీ, ఫస్ట్ ప్రెసిడెంట్ ఆవిడే కదా, ఆవిడ మొదలెట్టిన పార్టీ మళ్ళీ మరో విదేశీ వనిత సోనియా గాంధీ తోటి ఖతం, ఖేల్ ఖతం.